హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కనిపించే ఈ ప్లాంట్స్ అన్నీ అంటే కొమ్మలు, తర్వాత కొన్ని వేర్లతోటి ఇవన్నీ తీసుకొని వచ్చా. ఎక్కడ తీసుకొచ్చా అనేది లాస్ట్లో చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇవన్నీ నేను సేకరించుకున్న మొక్కల పిచ్చోళ్ళు ఎక్కడున్నా పట్టుకొని తీసుకొచ్చుకుంటా. అడిగి తెచ్చుకోవడంలో తప్పులేదు కదండి. అడుక్కునే వాళ్ళకి 66 రకాలని అట్లా అనమాట. ఇదిగోండి తమలపాకు, ఇది ఒక వెరైటీ తీసుకొచ్చుకున్నాను. ఆ తర్వాత rain lily yellow colour అండి, బల్బ్స్తో సహా పట్టుకొని వచ్చాను. ముందు వీడియోలో అయితే నేను విత్తనాలు చల్లనని చెప్పాను, అవి కూడా చూపిస్తానండి. ఈ సకులెంట్ మాత్రం నా దగ్గర దాదాపు కొన్ని సంవత్సరాలు, అంటే 2004లో మేము ఒకేసారి నేను నా ఫ్రెండ్ కలిసి ఒక 3000కి అప్పట్లో కొన్ని రకాల సకులెంట్స్, చాలా రకాల కుండీలు చాలా ఉన్నాయని చెప్పాను కదండి, తనవి కూడా ఉన్నాయన్నమాట. ఈ సందర్భంలో మా ఫ్రెండ్ని గుర్తు చేసుకుంటున్నా. తర్వాత వాటితో పాటు ఇలాంటి సకులెంట్స్ అన్నీ చాలా తీసుకొని వచ్చామండి. ఆ తర్వాత ఇది బ్రహ్మకమలం, సారీ రమా నాకైతే తెలీదు అస్సలు. ఇది ఎర్రమట్టిలో ఉండింది. పీస్ లిల్లీ, అది sorry rain lily yellow colour. అది తీసేటప్పుడు ఏమైనా వచ్చిందేమో అండి, ఎందుకంటే తను పాపం బ్యాక్ పెయిన్ తోటి ఉందన్నమాట. తనకు కూడా మొక్కలు పిచ్చే, ఎక్కడ మొక్కలున్నా తను కూడా తీసుకెళ్తుందన్నమాట. తర్వాత లంచ్ టైం కాబట్టి టకటకా పని ముగించుకొని ఇద్దరం కలిసి ఒక 1 or 2 months నుంచి అనుకుంటున్నాము కలవాలని. కానీ ఇంటి పక్కన ఇల్లేనండి, మధ్యలో మాకు ఒక్క ఇల్లు మాత్రమే అడ్డం అనమాట. అయినా కూడా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ బర్త్డే ఫంక్షన్స్కి వాళ్ళు మేము అందరం కలుసుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలు వాళ్ళ పిల్లలు పెద్దగా అయిపోయారు, మా పిల్లలు పెద్దగా అయిపోయారు, వాళ్ళు జాబ్స్కి వెళ్తుంటారు. ఇదిగోండి చూపించిన సకులెంట్ అండి, నా దగ్గర చాలా సంవత్సరాలు ఉండి చనిపోయిందనమాట. ఇప్పుడైతే ప్రస్తుతం లేదు. ఇది బ్రోకెన్ హార్ట్, ఇది బ్రోకెన్ హార్ట్ అని అనుకుంటున్నా, ఎందుకంటే దీని నేమ్ నాకు కరెక్ట్గా తెలియదండి. ఇది మా చెల్లి దగ్గర ఉంటే అది కొమ్మ నాకు సపరేట్గా చాలా కాస్ట్ పెట్టుకొని మరి ఇద్దరికి అనమాట. తను ఉంచుకొని నాకు కూడా ఒక కొమ్మను నాటి ఇచ్చింది. సంవత్సరంన్నర వరకు ఉండి అది నా నిర్లక్ష్యం వల్ల అది చనిపోయిందండి. చాలా బాధ అనిపించింది. ఇదిగోండి ఆల్రెడీ ఇందులో చేమంతి పెట్టాను. కొన్ని రకాల చేమంతులు మీరు ఫిబ్రవరి వీడియోల్లో చూసి ఉంటే అందులో నాటుకున్నాను అనమాట. కొన్ని రకాలు అన్నీ ఒకే సైజు కుండీల్లో చక్కగా నాటుకున్నా. అసలు అవి చనిపోయినాయండి, పువ్వులు పూసేసి చనిపోయాయి. పిల్లలకి తెలియదు కదండి, వాళ్ళు తీసుకొని రావడం, ఒక్కొక్కటి కాస్ట్ పెట్టి తీసుకొని వచ్చారు కానీ వేస్ట్గా చనిపోయినాయి. చాలా బాధ అనిపించింది, కానీ మళ్ళీ తీసుకోవాలి. తర్వాత నా దగ్గర వేపపిండి ఆల్రెడీ రెడీగా ఉంది. ఉన్న సాయిల్ అంతా చుట్టూ ఉన్న కుండీలన్నీ చకచకా తీసుకొని వచ్చేసి గబగబా కలిపేసి అందులో ఏమన్నా పురుగు అలాంటిది ఏదైనా ఉంటాయి కదండీ! అందుకని ముందు జాగ్రత్త చర్యగా దగ్గరలో ఉన్న వాటన్నిటిని పెయింట్ డబ్బాలు గానీ, చిన్న పాట్స్ గానీ అవి ఏంటి అని చూసుకోకుండా చకచకా నాటేసుకుంటున్నానండి. ఎందుకంటే తెచ్చిన రోజే ఫస్ట్ టైం నాటడం అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను కొంచెం టైం తీసుకుంటా. అంటే అవి మొక్కలైతే ఖచ్చితంగా టైం తీసుకోవాలండి. నీళ్ళలో వేసి పెట్టేస్తా. అలాంటి దాన్ని చూడండి, ఒకేసారి తీసుకురావడం ఒక 2 అవర్స్ తేడాతో అన్నీ దగ్గర పెట్టేసుకొని చకచకా అన్నీ రెడీగా పెట్టేసుకొని తొందరగా నాటేసుకుంటున్నా. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఇదిగోండి అక్కడ మీకు అగరబత్తి కనిపిస్తుందా? స్లీప్ వెల్ అనమాట. అది కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే దోమలేస్తున్నాయి. ఇదండి సిలోన్ బచ్చలి. ఇది నేను చాలా సంవత్సరాల క్రితం అంటే ఇల్లు కట్టిన కొత్తలో పెంచాను. చాలా బాగుంటుందండి అది పప్పులో వేసుకుంటే. అది కూడా వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చాను. ఒక కొమ్మ నాటితే చాలా పెద్దగా వస్తుందన్నమాట. అలా నాటాను. ఆ తర్వాత పింక్ డిసెంబర్ నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. అందులో కలర్స్ ఉంటాయని తెలుసు కానీ నా దగ్గర అయితే ఒకటే ఉండేది. ఇదిగో చూడండి, అన్నీ నాటేసుకున్న చకచక. దోమలు కుడుతున్నాయి ఒక పక్క, అందుకని చెప్పేసి సాయంత్రం పూటే కదా నాటుకోవాలని చెప్పేసి చకచక అన్నీ నాటేసుకున్నాను. ఇక్కడ నీడలో పెట్టేసుకున్నానండి. ఇవన్నీ మా ఇంటికి ఒక ఇల్లే అనండి అడ్డము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నాకు కాలనీ ఫ్రెండ్స్ అనమాట. అదండి విషయం. అంటే అంత బిజీ అయిపోయింది లైఫ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.